మన రాజ్యాంగ నిర్మాత, భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డు గ్రహీత, భారతరత్న అవార్డు గ్రహీత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా మా నర్సాపేట నియోజకవర్గ వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, నాయకులు అందరం కూడా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడానికి వచ్చాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశంలో దేశ ప్రజలకి స్వేచ్ఛ, సమానత, సౌభ్రాతృత్వం బోధించారు. ఆయన జీవిత కాలం కూడా దేశ ప్రజల్లో అంటరానితనం, కుల వ్యవస్థ, సామాజిక వివక్ష నిర్మూలించడానికి అశేష కృషి జరిపించారు. మన దేశంలో ఆయన యొక్క స్థానాన్ని తెలియజేయాలంటే భారతదేశంలో ఒక గుడి, ఒక బడి లేని గ్రామాలు ఉంటాయేమో కానీ అంబేద్కర్ గారి విగ్రహం లేని గ్రామమే లేదు.
జోహార్ బిఆర్ అంబేద్కర్.
మన ప్రపంచ పటంలో భారతదేశ ఉనికి ఉన్నన్నాళ్ళు మన భారతదేశ ప్రజల హృదయాల్లో అంబేద్కర్ గారు చిరస్థాయిగా నిలిచి ఉంటారు. ప్రజాస్వామ్యంలో అత్యంత పెద్ద దేశమైన మన భారతదేశానికి ఆ రాజ్యాంగాన్ని రచించి భారతదేశం యొక్క ప్రతిష్టని ప్రపంచంలో చాటి చెప్పింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆయన అడుగుజాడల్లో తూచా తప్పకుండా చట్టసభల్లో కానీ, కార్పొరేషన్లో కానీ, మంత్రివర్గంలో కానీ, నామినేషన్ పోస్టులో కానీ, అన్ని వీటిల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ అందరు సమసమాజ నిర్మాణం కోసం అందరికీ సముచిత స్థానం కల్పించి అంబేద్కర్ గారి ఆశయాల్ని ఈరోజు పాటిస్తున్నారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇప్పటి వరకు ఏ వేదిక నెక్కినా నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీలని చాటి చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కాబట్టి ముందు ముందు కూడా వైఎస్ఆర్సిపి పార్టీ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడుస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సుదీర్ఘ కాలం మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కొనసాగిస్తుందని ఆశిస్తున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నాకు ఈ అవకాశం ఇచ్చిన పిలవంగానే వచ్చేసిన ప్రతి కార్యకర్తకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.